అరే సీన్గా, వాళ్ళకి చట్నీ చెయ్యి.
అట్టాగే అక్క.
మీకేం కావాలండి?
రెండు ప్లేట్ల అల్లం పుల్లట్లు. ఏటి పుల్లమా, అట్లు మరి పుల్లగున్నాయేటి?
అబ్బో, ఈ పుల్లమ్మట్లకే వంకెడుతున్నావా?
ఊరికే గోలటికే.
పుల్లట్లు పుల్లగా ఉండక ఇంకెలా ఉంటాయి?
నాకు బటర్ పుల్లట్టు తీసుకురా.
హలో,
నన్ను మీరేమైనా ఫాలో చేస్తున్నారా?
మీ ఫేస్కి అంత సీన్ ఉందని మీరు అనుకుంటున్నారా? మీరు సింగరా?
కాదు, ఇంజనీర్.
ఇంజనీరా?
మీ స్పెషల్స్ ఏంటమ్మా?
పుల్లట్టు, మెలపట్టు, పెసల పుల్లట్టు, అల్లం పుల్లట్టు.
అయితే పది పుల్లట్లు ఇవ్వండి.
అరే సీన్గా, పది పుల్లట్లు కట్టరా.
అక్క అక్క, ఈయనే మొన్న నాకు వంద రూపాయలు ఇచ్చింది.
ఏయ్, ఏటి నువ్వేనా మొన్నటి పాటకు మనకు బెచ్చవేసింది?
అవును నేనే, కానీ అది బిచ్చం కాదు, ఏదో బాగా
మేం తిండికి లేని ఎదవల్లా కనిపిస్తున్నావా నీకు?
పాట బాగా పాడాడని ఇచ్చాను అంతే.
ఆహా, ఆడు నా తమ్ముడు. అని మా ఊరి ఘంటసాల అంటారు. అని బాగా చదివించి ఆ ఘంటసాలంతటోని చేయకపోతే నా పేరు పుల్లట్ల పుల్లమ్మే కాదు. రోడ్డు మీద అడుక్కు తినేవాళ్ళ కనిపిస్తున్నాడేంటి నా తమ్ముడు?
పుల్లట్లు
నీకు నా అట్లు క్యాన్సిల్. నువ్వు చేసిన తప్పుదానికి నా పుల్లట్లు తినే యోగా నీకు లేదు. ఎల్లెళ్ళు క్యాన్సిల్ అంటే క్యాన్సిల్. నువ్వు రావమ్మా.
అరే ఏదో తెలియక చేశాను, కనీసం ఈ కుర్రాడికైనా ఇవ్వండి.
ఆడికైతే ఫ్రీగా ఇత్తా, నువ్వు తీసుకోరా.
నేనేం అడుక్కున్నాను కాదు, మీ తమ్ముళ్ళు అంటే ఉంచుకో.
పదరా.
వాళ్ళకెయ్యరా.
పది పుల్లట్లు ఇవ్వమ్మా.
నీకే కదేటి? ఇందా. అరే సీ.
ఏదేమైనా నువ్వు గోదాట్లో దూకి మునిగిపోతూ ఉంటే నేనొచ్చి నిన్ను కాపాడాను.
ఏంటి?
నువ్వు నాకు thanks చెప్పాలి.
Come on, this is too much. అసలు నేనెందుకు చెప్పాలి? నువ్వే వచ్చావు, అరిచావు, గొడవ చేసావు, నేనేం అడగలేదు.
నువ్వు చెప్పాలి.
నేను చెప్పను.
నువ్వు చెప్పాలి.
నిన్న సారీ, ఇవాళ thanks. నేనేమన్నా సదా మీ సేవలో అని పని పాట లేకుండా ఇక్కడ కూర్చున్నానా? పెద్ద జోక్ అయిపోయింది పిల్లకి.